మన ఇక్కడ అంబికా లక్ష్మీనారాయణ గారు లోకల్ కాదని చెప్పేసి వైసీపీ పార్టీ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అసలు అంబికా లక్ష్మీనారాయణ గారి గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా?
అంబికా లక్ష్మీనారాయణ గారికి చంద్రబాబు నాయుడు గారు ఎంపీ అభ్యర్థిగా, AnanthapuramMP అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఏ రోజైతే ఆయన అభ్యర్థిగా ప్రకటించారో ఈ రాష్ట్రంలో, ఈ అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి బడుగు బలహీన దళిత గిరిజన మైనార్టీ వర్గాలన్నీ కూడా అంబికా లక్ష్మీనారాయణ గారిని ఆదరించడానికి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ముందుకు నడుస్తున్నారు. స్థానికుడా కాదా అనే దానికి ఒక అంశం చెప్తున్నా. ప్రజాసేవ చేయడానికి నాయకత్వ లక్షణాలు ఇంపార్టెంట్, కానీ స్థానికుడు కాదన్నది ఆ వైసీపీ ఈ చిల్లర మాటలు మాట్లాడడం మానుకోవాలి. ఆయన అంబికా లక్ష్మీనారాయణ గారు గతంలో హిందూపూర్లో అనేక సేవా కార్యక్రమాలు చేసి ప్రజలతో మమేకమవుతూ అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఆయన అభ్యర్థిగా నిలబడుతున్నారు. పక్క రాష్ట్రానికి పోలే, లేదంటే పక్క మండలానికి, పక్క స్టేట్కి వెళ్ళలేదు. కాబట్టి అంబికా లక్ష్మీనారాయణ గారు అఖండ విజయం సాధిస్తున్నారు. ఖచ్చితంగా బీసీలు, మైనార్టీ సోదరులందరూ కూడా అంబికా లక్ష్మీనారాయణ అన్నకు విజయం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు రాబోయే ఎన్నికలలో.